నీవేనయ్యా, నీ చిత్తము చేస్తానయ్యా. నా రాజు నీవేనయ్యా, నీ చిత్తము చేస్తానయ్యా. ఇక నుండి నేను నీ మాట వినుచు నీతోనే ఉంటానయ్యా. ఎంతమంది నా ఇష్టమంతా విడిచిపెట్టి నేను నిన్ను వెంబడిస్తానయ్యా. ఎవరైతే మరలా నా జీవితం ప్రభులో ముందుకు సాగాలని కోరుకుంటున్నారో వారు లేచి నిలబడండి, నేను మీకోసం ప్రార్థన చేస్తాను. నిర్లక్ష్యంగా ఉండవద్దు దేవుని సన్నిధానములో. దయచేసి నిలబడిన వాళ్ళ కొరకైనా ప్రార్థన చేయండి అమ్మా. ఎవరెవరైతే నిలబడుతున్నారో మీరు చేతులెత్తి, కష్టాలలో ప్రార్థన చేస్తానయ్యా, శ్రమలలో నీ వైపే చూస్తానయ్యా. కష్టాలలో ప్రార్థన చేస్తానయ్యా, శ్రమలలో నీ వైపే చూస్తానయ్యా. అనుదినము నిన్ను వెంబడిస్తానయ్యా, అనుదినము నిన్ను వెంబడిస్తానయ్యా. నీ వాక్య ధ్యానములో గడుపుతానయ్యా, నీ వాక్య ధ్యానములో గడుపుతానయ్యా. కుడి చేతుదాం. ఇక నుండి నేను నీ మాట వినుచు నీతోనే ఉంటానయ్యా. నా ఇష్టమంతా విడిచిపెట్టి నేను నిన్ను వెంబడిస్తానయ్యా. ఒక్కసారి, ఇక నుండి నేను నీ మాట వినుచు నీతోనే ఉంటానయ్యా. నా ఇష్టమంతా విడిచిపెట్టి నేను నిన్ను వెంబడిస్తా.
యేసయ్యా, మీ కుడి చేయి దేవుని కనపడాలి. నువ్వు తప్పు తెలుసుకుంటే ఈ రోజున యేసయ్య భుజాల మీదకి వస్తా, ఆయన నిన్ను ముద్దు పెట్టుకుంటాడు. ఇక నీ కన్నీళ్ళన్నీ తుడిచివేస్తాడు. ఈరోజే రాజ బ్రతుకు నీకు ఇస్తాడు. మునుపు ఏ స్థానమైతే కోల్పోయావో మించిన స్థాయిలో దేవుణ్ణి నిలబెట్టబోతున్నా, నీ పిల్లలు నిలబెట్టబోతున్నా. దగ్గరకు రా బిడ్డ, దగ్గరకు రా యేసయ్యకు. కుమారుడా, ఇంకా దగ్గరకు రా యేసయ్యకు. దూరం చేసే పరిస్థితులు సిగరెట్ కావచ్చు, సినిమాలు కావచ్చు, పాను కావచ్చు, దుర్భాషలు కావచ్చు, లోక స్నేహం కావచ్చు. నేను ఆదివారం ప్రార్థనకు దూరం చేస్తున్నా, దైవజనునికి దూరం చేస్తా ఉన్నా, ప్రార్థన స్థలానికి దూరం చేస్తుండవచ్చు. ఇప్పుడు వదిలేస్తున్నా. అందరూ చెప్పండి, ఇక నుండి నేను నీ మాట వినుచు నీతోనే ఉంటానయ్యా, నా ఇష్టమంతా విడిచిపెట్టి నేను నిన్ను వెంబడిస్తాను అనండి. ఇక నుండి నేను నీ మాట వినుచు నీతోనే ఉంటా అయ్యా, ఇక నా ఇష్టమంతా విడిచిపెట్టి నేను నిన్ను వెంబడిస్తానయ్యా. లోకాశలు మానుకుంటానయ్యా, ప్రార్థనలు నిలచి ఉంటానయ్యా అనండి. లోకాశలు మానుకుంటానయ్యా, ప్రార్థనలు నిలిచి ఉంటానయ్యా, చెడు మార్గములు విడిచి పెడతానయ్యా, చెడు మార్గములు విడిచి పెడతానయ్యా, ఇక నీ వాక్య మార్గములో నడుస్తానయ్యా, ఇక నీ వాక్య మార్గములో నడుస్తానయ్యా. ఇక నుండి నేను నీ మాట వినుచు నీతోనే ఉంటా.
దైవజనులందరూ కూడా ప్రార్థన చేయండి బిడ్డల కొరకు. ఇక నుండి నేను నీ మాట వినుచు నీతోనే ఉంటా అయ్యా. నా ఇష్టమంతా విడిచిపెట్టి నేను నిన్ను వెంబడిస్తా. నా రాజు నీవేనయ్యా, నీ చిత్తం చేస్తానయ్యా. నా రాజు నీవేనయ్యా, నీ చిత్తం చేస్తా. ఇక నుండి నేను నీ మాట వినుచు నీతోనే ఉంటా. Daddy, I love you daddy. అయ్యా క్షమించు నాయనా. యాకోబు వలనే సంఘములో ఉంటానయ్యా, ఏశావు లాంటి లోకాశలు విడుస్తానయ్యా. యాకోబు వలె సంఘములో ఉంటానయ్యా, ఏశావు వలె లోకాశలు విడుస్తానయ్యా. నీతోనే నా బ్రతుకు ఉంటాదయ్యా, ఇక నీ కోసమే జీవిస్తానయ్యా. ఓరి మారసదలరా నిదర కల్మరదరే అసదా అల్గరాకరా. చేతులెత్తిన ప్రతి హృదయం తెరబడాలి.